హాయ్ అండి, అందరికీ నమస్కారము. మన భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా మన జనరేషను ఒక యుద్ధాన్ని అయితే, భారీ యుద్ధాన్ని అయితే చూడబోతున్నది. మన రాష్ట్ర ప్రజలే కాదండి, దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. కేంద్రం కూడా గట్టి యుద్ధాన్ని ప్రకటించనున్నది. త్వరలోనే ఏ క్షణమైనా ఇండియాకి పాక్కి యుద్ధం రాబోతున్నది. అది అందరికీ తెలిసిన విషయమే. పహల్గామ్ ఘటనలో జరిగిన ఇరవై ఆరు మందిని చంపిన ఉగ్రవాదులు, దానితో భారీగా సీరియస్ అయిన మన Indian government పాకిస్తాన్ మీద ఏ క్షణమైన యుద్ధం స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నది. దానికి సహాయ సహకారాలు ఒక రష్యానే అనుకుంటే అమెరికా కూడా మన ఇండియాకి తోడైంది. భారీ ఎత్తున రష్యా నుంచి, అమెరికా నుంచి, ఈ రెండు దేశాల నుంచి అత్యంత టెక్నాలజీ కలిగిన ఆయుధాలే కానీ, అవి ఎయిర్ ఫోర్సే కానీ, ఏ నావిగేషన్కి సంబంధించిన కానీ, ఎటువంటి సిస్టమ్ అయినా మన ఇండియానికి సమకూరే విధంగా, యుద్ధానికి సరిపడే విధంగా సమకూర్చుకుంటున్నది రష్యా. అలాగే అమెరికా కూడా దీనికి తోడైంది. ఎందుకోసమంటే మనకు ఈశాన్య రాష్ట్రాల్లో chicken neck అనే ప్రాంతం గురించి కూడా యుద్ధం చేయబోతున్నట్టుగా కూడా మనకు అనిపిస్తున్నది. ఆ chicken neck చేయబట్టి బంగ్లా ఇటు Bangladesh, అటు చైనా రెండు దేశాలు ఆ chicken neck అనే ఒక సన్నటి ప్రాంతాన్ని తొలగించే విధంగా ప్రయత్న ప్రయత్నాలు చేస్తున్నది. అయితే మన ఇండియా ఏం చేస్తున్నదంటే ఆ chicken neck అనే ప్రాంతాన్ని విస్తరించే దిశగా Bangladesh తో యుద్ధం చేయనున్నట్టుగా కూడా ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తున్నది. అయితే మీకు అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే త్వరలోనే pok ప్రాంతాన్ని ఇండియా స్వాధీనం చేసుకోబోతున్నది. పీఓకేను స్వాధీనం పరచుకోవడానికి భారత్ సిద్ధంగా ఉన్నది. దానికి పాకిస్తాను ఎటువంటి యుద్ధం చేసే విధంగా కూడా లేదు. దాదాపు వారం రోజులు కూడా ఇండియాపై యుద్ధం చేసి తట్టుకునే పరిస్థితిలో లేనట్టుగానే ఉన్నది. అయితే దీనికి సంబంధించి మన దగ్గర అత్యంత టెక్నాలజీ ఉన్నప్పటికీ కూడా ఒకవేళ పాకిస్తాన్ నుంచి వెళ్ళి ఎటువంటి యుద్ధ విమానాలు మన ఇండియాలోకి ఎంటర్ అయినా విధ్వంసం జరిగినా దానికి ప్రజలు ముఖ్యంగా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా రక్షణ కల్పించుకోవాలనేది మాక్ డ్రిల్స్ ద్వారా రేపటి నుంచి నిర్వహించనున్నది మన ఇండియాలో. అయితే పాకిస్తాన్ బార్డర్ నుంచి మన ఇండియాలో రాష్ట్రంలో ఉన్న రాష్ట్రాలకు ఎక్కువగా నష్టం వాటిల్లే అవకాశం ఉన్నది. వారికి అత్యంత తగిన విధంగా సూచనలు ఇవ్వనున్నది ఆ రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలకు. అలాగే దాదాపు రెండు వందల నలభై నాలుగు జిల్లాలలో కూడా హై అలర్ట్ ప్రకటించనున్నది. అలాగే మన తెలంగాణకు హైదరాబాదుకు కూడా ప్రమాదం పొంచి ఉన్నట్టు, అలాగే ఆంధ్రలో కూడా వైజాగ్లో కూడా ప్రమాదం పొంచి ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రాష్ట్రాలలో కూడా ఈ రెండు ప్రాంతాలు, హైదరాబాదును వైజాగ్ను రెండు ప్రాంతాలను ఈ మాక్ డ్రిల్స్కు సంబంధించిన దిశానిర్దేశాలను చెయ్యనున్నది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు తెలియజేస్తాను. ఎట్టకేలకు భారత్ మాత్రము పీఓకేను స్వాధీనం చేసుకోనున్నది. ఖచ్చితంగా పీఓకేను స్వాధీనం చేసుకునే తీరుతుంది. దానికి ఎంతో సమయం లేదు. దానికి తగిన దిశానిర్దేశం అనేది అయిపోయింది. కాకుంటే మనకు తెలిసిన విషయం ఏంటంటే అమావాస్య పున్నానికి అనేది ఎప్పుడు ఏమి చేయాలనేది మనకు తెలుసు. అప్పుడు అప్పట్లో సర్జికల్ స్ట్రైక్ చేసి గుర్తున్నదా? ఏ టైంలో ఎలా వెళ్ళాలి, దానికి ఏ విధంగా చంద్రుని చూసుకొని పౌర్ణమి అమావాస్యను చూసుకొని సర్జికల్ స్ట్రైక్ చేసింది, అది మీకు గుర్తున్నదో లేదో. కానీ అదే విధంగా కూడా నేడు కొద్ది సమయాన్ని చూసుకొని ఎప్పుడు పొజిషన్లోకి రావాలి, యుద్ధంలోకి వెళ్ళాలి అనేది కూడా ఆలోచన చేస్తున్నది. ఇది త్వరలోనే మీ అందరికీ మంచి వార్త అనేది రాబోతున్నది. కాకుంటే ఎక్కడైనా కానీ అలర్ట్గానే ఉండాలి. ముఖ్యంగా అక్కడ దేశంతో యుద్ధం కాదండి, స్థానికంగా కూడా దుష్ట శక్తులు కూడా ఉంటాయి అనేది గ్రహించండి. వాళ్ళతో ఖచ్చితంగా అలర్ట్గా ఉండవలసిన అవసరం కూడా ఉన్నది. దేశ ప్రజలకు ఇది చాలా ఇంపార్టెంట్ అనే విషయం అండి. అది మనం విందాము. ఆ మాక్ డ్రిల్స్ గురించి ఏ విధంగా అనేది మనకు తెలియజేస్తున్నారో అది విందాము. ఓకే.
ముఖ్యంగా దేశ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మన Indian government, మన ఇండియన్ కేంద్ర ప్రభుత్వము యుద్ధం ఏ క్షణమైనా పాకిస్తాన్ మీద చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దేశ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలనేది కేంద్ర హోంశాఖ అనేది తెలియజేయడం అంటూ జరిగిందండి. కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు రేపు హైదరాబాద్లోని నాలుగు ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ పాకిస్తాన్ల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న విషయం తెలిసిందే అందరికీ. ఈ నేపథ్యంలో అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలనే దానిపై పౌరులను సమాయత్తం చేసేందుకు ఈ నెల అంటే రేపు ఏడున దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాలకు, కేంద్ర పాలిత ప్రాంతాలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా రేపు రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో మాక్ డ్రిల్ నిర్వహించబోతున్నారు. ఇందులో భాగంగా రేపు తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో కూడా మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. నగరంలోని నాలుగు ప్రధాన ప్రాంతాల్లో బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు మాక్ డ్రిల్ నిర్వహించ నిర్వహించనున్నారు. ఈ డిఫ డిఫెన్స్ బృందాలు సికింద్రాబాద్, గోల్కొండ, కంచన్బాగ్, డిఆర్డిఏ, మౌలాలి, ఎన్ఎఫ్సిలో ఈ మాక్ డ్రిల్ జరగనుందని అధికారులు ప్రకటించారు. కేటగిరీలుగా విభజించారు. దేశవ్యాప్తంగా రేపు రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో మాక్ డ్రిల్ నిర్వహించబోతున్నారు. ఈ మేరకు దాడులకు అవకాశం ఉన్న జిల్లాలను మూడు కేటగిరీలుగా విభజించారు. కేటగిరీ వన్లో అణు విద్యుత్ కేంద్రాలు ఉన్న జిల్లాలు ఉన్నాయి. ఢిల్లీ, ముంబై, సూరత్, వడోదర, కక్రాపూర్, తారాపూర్, తాల్చేర్, కోటా, రావత్, చెన్నై, కల్ కల్పక్కం, నరోరా వంటి జిల్లాలు ఉన్నాయి. ఇక రెండో జాబితాలో హైదరాబాద్, విశాఖపట్నం సహా రెండు వందల ఒక్క జిల్లాలు, మూడో లిస్టులో నలభై ఐదు జిల్లాలు ఉన్నాయి. కాగా హైదరాబాద్, విశాఖలోని ఎయిర్పోర్టులు, జనసమ్మర్ద ప్రాంతాల్లో ఈ మాక్ డ్రిల్స్ నిర్వహించనున్నారు. వైమానిక దాడి సైరన్ను ఎలా అనుసరించాలి, బ్లాక్ అవుట్ పరిస్థితుల్లో ఏమి చేయాలో చెప్పాలని సూచించారు. ప్రథమ చికిత్స కోసం ఇంట్లో ఉంచుకోవాల్సిన వస్తువులు, మందుల గురించి డిఫెన్స్ బృందాలు వివరించనున్నాయి. రేపు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ నేపథ్యంలో ఇవాళ యుద్ధ సన్నద్ధతపై కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ కీలక సమీక్ష నిర్ సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షకు సివిల్ డిఫెన్స్, ఎన్డీఆర్ఎఫ్ డీజీలు, ఎన్డీఎంఏ అధికారులు హాజరయ్యారు. సిఎస్లతో గోవింద్ మోహన్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రేపటి మాక్ డ్రిల్స్పై రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలకు దిశానిర్దేశం చేయనున్నారు.